నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. BRS MLC Kavitha Singareni బొగ్గు గని కార్మికుల హక్కుల కోసం తన పోరాటాన్ని కొనసాగించేందుకు కొత్త మార్గాన్ని ఎంచుకున్నారు. ఇటీవల ఆమె Singareni Miners and Engineering Worker Union గౌరవ అధ్యక్షురాలిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్లో జరిగిన HMS general body సమావేశంలో ఈ ఎన్నిక జరిగింది. ఈ పదవికి ఆమె పేరును union general secretary Riyaz Ahmed ప్రతిపాదించగా సభ్యులందరూ ఆమెకు పూర్తి మద్దతు తెలిపారు. ఈ పరిణామం రాజకీయ వర్గాల్లో ఒక కొత్త చర్చకే దారితీసిందని చెప్పొచ్చు. అయితే గత 10 ఏళ్లుగా కవిత బీఆర్ఎస్ పార్టీకి అనుబంధ కార్మిక సంఘమైనటువంటి Telangana బొగ్గుగని కార్మిక సంఘం అధ్యక్షురాలుగా ఉన్నారు. ఇటీవల జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో పార్టీ ఆమెను ఆ పదవి నుంచి తొలగించి మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ని ఆ స్థానంలో నియమించారు. అయితే ఈ నిర్ణయం కవిత అమెరికా పర్యటనలో ఉన్న సమయంలో జరిగింది. ఈ సంఘటన బీఆర్ఎస్ పార్టీతో కవితకు దూరం పెరిగిందనే సంకేతాలు ఇచ్చింది. ఇదే నేపథ్యంలో ఆమె ఒక స్వతంత్ర కార్మిక సంఘమైన HMS అధ్యక్షురాలుగా ఎన్నిక కావడం ఆమె రాజకీయ భవిష్యత్తుపై కొత్త చర్చనే రేకెత్తించింది. అయితే HMS అధ్యక్షురాలుగా ఎన్నికైన తర్వాత కవితపై కార్మికుల అంచనాలు భారీగా పెరిగాయి. ఈ సమావేశంలో పలు కీలక డిమాండ్లపై తీర్మానాలు చేశారు. వాటిలో ముఖ్యమైనది పాత VRS scheme పునరుద్ధరణ. కార్మికులకు మెరుగైన ప్రయోజనాలను అందించేలా పాత VRS పథకాన్ని తిరిగి ప్రారంభించాలని కోరారు. ఇక వేలంపాట లేకుండా Telangana బొగ్గు బ్లాక్లను Singareni కి కేటాయించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. Singareni కార్మికులకు పెట్స్ రింబర్స్మెంట్ కింద IT returns అందించాలని డిమాండ్ చేశారు. ఇక మారుపేర్ల కారణంగా ఇబ్బందులు పడుతున్న కార్మికులను వన్ టైం సెటిల్మెంట్ కింద క్రమబద్ధీకరించాలని కూడా కోరారు. ఇక కార్మికులకు సొంతింటి పథకాన్ని అమలు చేయాలని కూడా యూనియన్ నాయకులు డిమాండ్ చేశారు. ఇక ఈ డిమాండ్లన్నింటినీ కూడా కవిత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తానని యూనియన్ నాయకులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇకపోతే కవిత తన రాజకీయ భవిష్యత్తును బొగ్గు గని కార్మికుల పోరాటంతో ముడిపెట్టుకున్నారు. బీఆర్ఎస్ పార్టీకి దూరమై సొంతంగా కార్మిక వర్గాల్లో పట్టు సాధించేందుకు ఆమె చేస్తున్న ఈ ప్రయత్నం విజయవంతం అవుతుందా అనేది భవిష్యత్తులో తేలిపోనుంది. ఆమె ఇప్పటికే Telangana జాగృతి ద్వారా Singareni జాగృతి అనే కార్మిక వేదికను ఏర్పాటు చేసి కార్మికుల సమస్యలపై పోరాడేందుకు సన్నాహాలు చేస్తుంది. ఈ పరిణామాలన్నీ రాష్ట్ర రాజకీయాల్లో ఒక కొత్త సమీకరణకు దారితీసే అవకాశం ఉందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. బీఆర్ఎస్ పార్టీని ఆమెను దూరం పెట్టడానికి ప్రయత్నిస్తున్న సమయంలో ఆమె కార్మిక వర్గాల్లో మరింత బలమైన స్థానాన్ని సంపాదించుకొని పార్టీకి సవాల్ విసురుతారని భావిస్తున్నారు. అయితే ఈ మొత్తం వ్యవహారం Telangana రాజకీయాల్లో ఒక ఆసక్తికరమైన మలుపుగా మారింది.